తాజాగా అసెంబ్లీ సమావేశాల్లో టీడీపీ ఎమ్మెల్యే బోండా ఉమా వర్సెస్ ఉప ముఖ్యమంత్రి ఎపిసోడ్ చూసిన తర్వాత క్లియర్గా ఒక విషయం అయితే అర్థమైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి హాజరు కాకపోవడం, శాసనసభకు వెళ్ళకపోవడం నిజంగానే ఉప ముఖ్యమంత్రికి మేలే చేస్తుంది అని చెప్పి అనిపించింది. ఎందుకని ఇక్కడ బోండా ఉమా గారు అడిగింది ఏంటి? పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆయన ఏంటి చైర్మన్గా ఉన్న వ్యక్తికి ఏమైనా ఫిర్యాదు చేసినా కూడా చర్యలు తీసుకోవడం లేదు, ఏమైనా చెప్దామంటే ఆయన ఉప ముఖ్యమంత్రి అందుబాటులో ఉండడం లేదు, అది ఉప ముఖ్యమంత్రి అందుబాటులో ఉండడం లేదు అని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ చెబుతూ ఉన్నారు అన్న మాటను అసెంబ్లీలో చెప్పారు బోండా ఉమా గారు. ఇది చాలా సాదాసీదా చాలా చిన్న విషయం ఒక విధంగా చెప్పాలంటే. అసలు చాలా ఒక సభ్యుడు ఒక సమస్యను సభ దృష్టికి తీసుకొని వచ్చారు. దీన్నే ఉప ముఖ్యమంత్రి గారు జీర్ణించుకోలేకపోయారు, దీన్ని రిసీవ్ చేసుకోలేకపోయారు. మీ వ్యాఖ్యలు సరిదిద్దుకోవాలి అన్నారు. ఒక ఎమ్మెల్యే అలా ఎలా అంటారు, అందుబాటులో ఉండరని చెప్పి అన్నారు. ఆ తర్వాత మళ్ళీ సమీక్షలు చేశారు, ఎమ్మెల్యే బెదిరిస్తున్నారన్నారు, దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలన్నారు, ఇంత చేశారు. నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్తే ఉన్నది 11 మందే కావచ్చు, కానీ ఒక రకమైన దండయాత్ర లాంటిది చేయరు వాళ్ళ సబ్జెక్టు మీద. ప్రతిపక్షం వైపు నుంచి ఎట్లుంటాయి, అందులో చాలా ఎఫిషియెంట్గా మాట్లాడే వాళ్ళు ఉన్నారు ఇందులో. మరి వాళ్ళు ఈ సబ్జెక్ట్ అంతా మాట్లాడితే దానికి సమాధానం చెప్పగలుగుతారా? కీలకమైన పంచాయతీరాజ్, అటవీ పర్యావరణం చేతిలో పెట్టుకున్న ఉప ముఖ్యమంత్రి గారు కనీసం వీటి మీద ఎఫెక్టివ్ రిప్లైలు ఇవ్వగలుగుతారా? అది అయ్యే పనేనా? ఇప్పటికే అధికారంలోకి వచ్చిన తర్వాత తాను ఎంత ఇన్ఎఫిషియంట్ అన్న విషయం ప్రతిసారి కనిపిస్తూనే ఉంది. ఆయన మాట్లాడే మాటలకు ఆయన పనితీరుకు సంబంధమే లేదు అని, ఆయనంత సమయం కూడా ప్రభుత్వ కార్యకలాపాలు వెచ్చించడం లేదు. నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వెళ్ళి అసెంబ్లీలో కనుక ఈ ప్రజా వ్యతిరేక విధానాలను, నిర్ణయాలను, ప్రభుత్వ నిర్ణయాలను కనుక వాళ్ళు తీవ్రంగా ఎత్తి చూపుతూ విరుచుకుపడితే సరే, టీడీపీ చంద్రబాబు నాయుడు గారు ఇంకొకరు ఇంకొకరు దాన్ని కౌంటర్ చేయగలుగుతున్నారు, సరే బాగానే ఉంది, కౌంటర్ చేయలేరు అనలేదు. బట్ ఇక్కడ ఉప ముఖ్యమంత్రి గారు ఎంతవరకు చేయగలుగుతారు? ఆయన ఏమైనా సమాధానం చెప్పాలి అన్నా, చర్చలో మాట్లాడాలి అన్నా ఎంత స్టడీ చేయాలి, ఆయనకు అంత టైం ఉంటుందా, ఓపిక ఉంటుందా, స్టడీ చేయగలుగుతారా? వాళ్ళంత తీవ్ర స్థాయిలో దాడి చేసి ఉంటే ఈయన ఇక పూర్తిగా తెలిపు ఉప ముఖ్యమంత్రి కనీసం నిలబడే పరిస్థితి కూడా ఉండేది కాదు.
అటువంటి ఇప్పుడు బోండా ఉమ గారు చిన్న విషయాన్ని తీసుకెళ్తేనే ఆయన అనేబుల్ టు డైజెస్ట్ దాన్ని. మరి వాళ్ళు వచ్చి చేసిందంటే తను ఇంకెంత ఇన్ఎఫిషియంట్ అన్న విషయం మరింతగా కనుక బయట ప్రపంచానికి తెలిసిపోయేది. ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యేలు కాబట్టి అరే ఆయన మన పార్ట్నరు, మన బాసు చంద్రబాబు నాయుడు గారికి చాలా క్లోజు, చాలా సన్నిహితులు వాళ్ళిద్దరూ, మనం ఏమన్నా అంటే అనవసరంగా మన బాస్ దగ్గర మనకు చెడ్డ పేరని చూసి చూన్నట్లు అడిగి అడగనట్లు పోతూ ఉంటుంది. ఇప్పుడు ఆయన ఎప్పుడోసారి సభకు పోయి ఏదో ఒకటి మాట్లాడేసి రావడమే జరుగుతుంది, ఉప ముఖ్యమంత్రి అని ఇంకొకరైనా. వైసీపీ ఎమ్మెల్యేలు వస్తే పరిస్థితి మరోలా ఉంటుంది. దాన్ని తట్టుకొని వీళ్ళు కౌంటర్ చేయగలుగుతారా అయినా? అస్సలు తాజా ఎపిసోడ్ చూసిన తర్వాత అసలు ఇంపాసిబుల్ అనిపించింది. మరో రకంగా వైసీపీ ఎమ్మెల్యేలు సభకు రాకపోవడం ఈయనకు మేలే చేస్తుంది. ఇప్పుడు ఏమీ సీరియస్గా స్టడీ చేయక్కర్లా, సీరియస్గా కౌంటర్ చేయక్కర్లా, సీరియస్గా ఏమీ సమాధానాలు చెప్పక్కర్లా, సైలెంట్ ఉండడమే కదా. పోయి ఏదో వాళ్ళు రాసిచ్చింది చదివేసి రావడమే, ఏముంది ఇంకా అందులో? టీడీపీ ఎమ్మెల్యేలు అక్కడ ఇక్కడ ఒకరు చిన్న చిన్న విషయాన్ని అట్లా అంటేనే తట్టుకోలేని ఈయన ఇంక వైసీపీ దాడి చేస్తే తట్టుకుంటారా? తన ఇన్ఎఫిషియన్సీ అనేది బయటపడిపోతుంది. ఇప్పుడు బయట పడకుండా వైసీపీ ఎమ్మెల్యేలు ఆయన కాపాడుతున్నారు సీరియస్లీ.